మోపిదేవి మండల పరిధిలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకల్లపల్లి గ్రామంలో కొలువుతీరిన శ్రీ దుర్గా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా అమ్మవార్లు శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో నాలుగవ రోజైన గురువారం ఆలయంలోని అమ్మవార్లను శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించారు. ఉదయం ప్రభాత సేవ, మంగళ వాయిద్యములు, నిత్య బలిహరణ, గణపతి పూజ, మండపారాధన, అఖండ దీపారాధన, కలశ స్థాపన, సహస్ర నామార్చనలు, నీరాజ మంత్ర పుష్పములు కార్యక్రమాలను ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు ప్రసాద్ అర్చకత్వంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం చండీ అనుష్ఠానం, పంచాక్షరి అనుష్ఠానం, బాల మంత్ర అనుష్ఠానములను సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అమ్మవార్లతో పాటు శ్రీ స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు.
నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదకళ్ళపల్లి గ్రామము దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన స్వయంగా ఉద్భవించినటువంటి శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామివారి యొక్క దేవస్థానములో ప్రతి సంవత్సరము వార్షికంగా జరిగేటువంటి శ్రీ దేవి దసరా శరన్నవరాత్రి మహోత్సవములు ఇరవై రెండవ తారీఖుతో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి సోమవారం రోజున అత్యంత వైభవోపేతంగా ప్రారంభించబడ్డాయి. ఇక్కడ శ్రీ దుర్గామ్మవారు, పార్వతీ అమ్మవారు స్వామివారికి ఉభయ దేవేర్లుగా ఉన్నారు. ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో సుప్రభాత సేవ, శ్రీ సూక్త విధానంగా అమ్మవారికి లలితా సహస్రనామార్చన, అలాగే శ్రీదేవి ఖడ్గనామార్చన, త్రికాలార్చన కూడా విశేషంగా జరుగుతాయి. ఉదయం పూట గణపతి పూజతో ప్రారంభించబడి ఇక్కడ అమ్మవారికి ప్రాతకాలంలో ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంగా ఈ రోజున అమ్మవారికి విశేష అలంకారం చేయడం జరిగింది. అట్లాగే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరూ కూడా విరివిగా ప్రత్యక్షంగా పాల్గొని అమ్మవారికి విశేష కుంకుమార్చనలు చేసుకుని అమ్మవారికి అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు స్వయంగా ఉద్భవించింది. రాక్షస సంహారం చేసి ఉగ్రం దగ్గర సంచారం చేస్తూ కృష్ణానదిలో తేలియాడుతూ ఇక్కడికి అమ్మవారు వచ్చి చల్లపల్లి రాజావారి స్వప్నంలో సాక్షాత్కరించి నా అంతట నేనుగా నదిలో ఉద్భవించాను, ఆ నది నుండి నన్ను తీసుకువచ్చి స్వామివారికి పార్శ్వభాగంలో ప్రతిష్ఠ చేసి మహాశివరాత్రి నన్ను వారికిచ్చి కళ్యాణం చేయాలని కోరగా రాజావారి యొక్క పరివారంతో వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారిని స్థాపన చేయడం జరిగింది. ఈ అమ్మవారి పేరు వనదుర్గా పరాభట్టారిగా అమ్మవా అమ్మవారికి నామకరణంగా ఉంటుంది. అట్లాగే అమ్మవారు సింహవాహనం మీద అటుకకాలు ఇటుకకాలు వేసుకుని అష్టభుజ స్వరూపిణిగా కుడి చేతిలో ఖడ్గము, హంస, త్రిశూలము, ఢ ఢమరుకము, చక్రము, శంఖము ఆయుధాలుగా కలిగి ఒక చేత్తో రాక్షసుడిని పట్టుకుని ఒక చేత్తో త్రిశూలాన్ని పట్టుకుని రుద్రుడిని సంహరిస్తున్నట్టుగా, రాక్షసుని సంహరిస్తున్నట్టుగా ఇక్కడ ఉంటుంది. అట్లాగే అమ్మవారి యొక్క ఆసనానికి పరమేశ్వరుడు కూడా కూర్చుని ఉంటాడని ఇక్కడ ఉంటుంది. అలాగే త్రిశూల ఢమరుకాలతో అమ్మవారు పరమేశ్వరు యొక్క భార్యగాను, శంఖచక్రములతో విష్ణుమూర్తి సోదరుగాను, సరస్వతి స్వరూపంగా హస్త హస్తములో ఖడ్గమును హంస ధరించి ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా ఇక్కడ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇక్కడ అమ్మవారికి త్రిజా త్రికాలార్చన శ్రీసూక్త విధానంగా జరుగుతుంది. అట్లాగే చక్రార్చన కూడా విశేషంగా జరుగుతాయి. కాబట్టి యావన మంది భక్తులందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము.